హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం టీ అండి. మనం ఉదయం లేవంగానే మళ్ళీ చాలామంది టీతోనే స్టార్ట్ చేస్తారు కదా డే అనేది. అలాంటి రుచికరమైన టీ ఎలా పెట్టాలో మీ అందరికీ ఇప్పుడు చూపించబోతున్నానండి. ఇదే విధంగా మీరు కూడా పెట్టుకున్నట్లయితే ఎప్పుడు ఒకేలాగా టీ అనేది చాలా బాగా కుదురుతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇప్పుడు రెండు యాలకులు తీసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలండి. ఇలా కొద్దిగా దంచుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా అల్లం ముక్క కూడా తీసుకొని కచ్చాపిచ్చాగా దంచుకోవాలండి. మరి మెత్తగా దంచుకోని అవసరం లేదు. ఇలా కచ్చాపిచ్చాగా దంచుకొని ఇలా మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. ఇలా ముందుగా వేసుకోవడం వల్ల అల్లం యాలక్కాయ చక్కగా మరిగి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ టీ పొడి, మీకు నచ్చిన టీ పొడి వేసుకోవచ్చండి. డికాషన్ మరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకొని ఇప్పుడు మనం ఏ గ్లాస్తో వాటర్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో చిక్కటి పాలు తీసుకొని ఇలా డికాషన్ మరుగుతున్నప్పుడు పోసుకోవాలి. మంటను చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలండి. చక్కగా అప్పుడే ఫ్లేవర్ అంతా మంచిగా టీలో దిగుతుంది. చాలా మంచి కలర్తో పాటు అంతే చిక్కదనంగా అంతే రుచిగా ఉంటుందండి. చూసారా టీ ఎంత ఎంత బాగా మరిగి మీరే చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. ఇప్పుడు ఇలా గ్లాసులోకి వడపోసుకోవడమే. చూసారా ఎంతో రుచికరమైన అల్లం టీ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.